డ్వాక్రా మహిళలపై ప్రత్యేకమైన ట్యాక్స్. డ్వాక్రా మహిళల నుంచి 100 రూపాయలు చొప్పున వసూలు. మధ్యస్థాయి అధికారుల ద్వారా డ్వాక్రా సంఘాలకు హుకుం. సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న ఆడియో టేప్. రాజధాని అమరావతి కడతాం, సంపద సృష్టిస్తాం అంటూ గొప్పలు చెప్పుకుంటున్న బాబు కూటమి ప్రభుత్వం కేంద్రం నుంచి నిధులు రాబట్టలేకపోయింది. గతంలో ఇటుకలమ్మి సేకరించిన విరాళాలు మరుగున పడ్డాయి. ఇప్పుడు రాజధాని భారాన్ని రాష్ట్ర ప్రజలపై వేస్తుంది. వివిధ వర్గాల ప్రజల నుంచి బలవంతపు వసూళ్లకు తెగలేపుతుంది. చివరికి రూపాయి రూపాయి పొదుపు చేసుకొని కుటుంబానికి అండగా నిలుస్తున్న స్వయం సహాయక సంఘాలు డ్వాక్రా అక్క చెల్లెమ్మలను కూడా వదలటం లేదు. ప్రతి మహిళ 100 రూపాయలు అమరావతి కోసం ఇవ్వాల్సిందేనంటూ కొందరు అధికారుల ద్వారా హుకుం జారీ చేస్తుంది. అదేవిధంగా ఓ మధ్యస్థాయి అధికారి డ్వాక్రా మహిళను ఆదేశిస్తూ వీడియో టేపు ఒకటి బయటకు వచ్చింది. ఈ టేప్ సోషల్ మీడియాలో హల్చల్ అయితే చేస్తూ ఉంది. అయితే మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా గ్రూప్ లీడర్ కూడా సంఘ సభ్యురాలుగా దగ్గర సంఘంలో ఎంతమంది ఉన్నారో అంతమంది మనిషికి 100 రూపాయలు చొప్పున కలెక్టర్లు అయితే కలెక్షన్ చేయండి. నేను చాలా వరకు కూడా గ్రూప్ లీడర్లకు ఫోన్ చేశాను. ప్రతి గ్రూప్ లీడరు ఫాలో అప్ చేయండి, రేపు సాయంత్రం కల్లా కలెక్షన్ చేసి మాకైతే ఇవ్వండి అని చెప్పేసి అంటున్నారు అన్నమాట. అంటే ఒక్కొక్కరు డ్వాక్రా మహిళల దగ్గర 100 రూపాయల చొప్పున అయితే తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది కొత్తగా ట్యాక్స్, అమరావతి ట్యాక్స్ అయితే పేరుతో అయితే మనకి ప్రతిపక్షాలు పిలవడం అయితే జరుగుతుంది దీన్ని. సో ఇది మనకి ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.